హలో అండి, welcome back to Venus kitchen. ఆడవాళ్ళకి అలసటగా అనిపించిన, ఆరోగ్యం బాగాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు ఓపిక తెచ్చుకునైనా సరే వంట చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అలాగే లంచ్ బాక్సులు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన వాళ్ళు ఉంటారు. మరి మన వాళ్ళ కోసం ఓపిక తెచ్చుకుని సింపుల్గా అయినా సరే లంచ్ బాక్స్ని చేసిస్తూ ఉంటాము. అయితే ఈరోజు వీడియోలో అసలు కూరగాయలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా రైస్ రెడీగా ఉంటే ఒక 5 నిమిషాల్లో లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం నేను ఇక్కడ రైస్ని ఉడికించి తీసుకున్నానండి. ఒక కప్పు వరకు రైస్ని ఉడికించుకున్నాను. రైస్ బాగా ముద్దగా ఉన్నట్లయితే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పొడి పొడిగా ఉంటే ఆయిల్ కూడా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ రెసిపీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1-2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా 4 లేదా 5 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి అరకప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుమును 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ స్పైసెస్ మాడిపోకుండా ఉండడం కోసం మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టినా లేదా ఎక్కువసేపు ఫ్రై చేసినా కూడా కలర్ మారిపోయి రెసిపీ టేస్ట్ అంతా మారిపోతుంది. కనుక లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మొత్తం అంతా ఇలా ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని కలుపుకోవాలి.
నేను నార్మల్ రైస్తో ఈ రెసిపీని చూపిస్తున్నాను, కానీ బాస్మతి రైస్తో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రైస్ రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ వేయలేదు, కానీ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక్క అరచక్క నిమ్మరసం వేసుకున్నట్లయితే ఈ రైస్ రెసిపీ టేస్ట్ మరింత బాగుంటుంది. అసలు కూరగాయలు ఏమీ వేయకపోయినప్పటికీ ఈ రైస్ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సింపుల్గా వంట చేయాల్సి వచ్చినప్పుడు ఇలా ఒకసారి ఈ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా వస్తాయి. Thank you so much for watching.